ఓం నమః శివాయ.
నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. మాఘ పౌర్ణిమ యొక్క విశిష్టత. ప్రతి మాసానికి ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి. అలానే ఈ మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. గ్రహాలలో సూర్యుడు ఎలాగైతే గొప్పవాడో, ఎలాగైతే నక్షత్రాలలో చంద్రుడు గొప్పవాడో, అలాగే మాసాలలో మాఘమాసం అన్ని కార్యాలకు శ్రేష్టమైనది. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాసం ఎంతో ప్రధానమైనది. మాఘమాసంలో రోజూ పుణ్యతీర్థాల్లో స్నానం చేయటానికి కుదరని పక్షంలో మాఘ పాడ్యమి, విదియ, తదియ తిథులలో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పౌర్ణిమ తిథుల్లో స్నానం చేస్తారు. మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అలానే కాశీలో స్నానం చేస్తే నూరు రెట్లు ఫలం కలుగుతుందట. కనీసం ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడైనా గంగా, యమునాది తీర్థాలను స్మరించి స్నానం చేయాలట. ముఖ్యంగా మాఘ పౌర్ణిమ నాడు నియమంగా స్నానం చేయాలి. ఈ మాసంలో ప్రయాగలో మూడు రోజులు స్నానం చేస్తే వేయి యాగాల ఫలం లభిస్తుందని పద్మపురాణం చెబుతుంది. అరుణోదయ సమయంలో నారాయణ పాద పద్మాలను ధ్యానిస్తూ స్నానం చేసినవాడు దేవతల చేత సైతం పూజింపబడతాడని పండితులు అంటున్నారు. అందువలన ఈ మాఘమాసం స్నానాలకు ప్రసిద్ధి. ఈ మాసం అంతా సముద్ర స్నానం చేయడం వీలు కాని వారు కనీసం ఈ ఒక్క రోజైనా సముద్ర స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. సముద్రం దగ్గరలో లేనివారు నదులలో అయినా స్నానం చేయవచ్చు. లేదు, మాకు నదులు కూడా దగ్గరగా లేవు అని అనుకునేవారు మాఘ పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే, అంటే సూర్యుడు ఉదయించక ముందే మీరు స్నానం చేసే నీటిలో ఏవైనా పుణ్య నదుల యొక్క నీటిని, అంటే మీ ఇంటిలో ఉండే ఉంటాయి గంగా నది నీరు కానీ లేదా కృష్ణ, గోదావరి, ఇలా ఏవైనా పుణ్య నదుల యొక్క నీటిని కలుపుకొని ఆ లక్ష్మీనారాయణుని ధ్యానించి స్నానం చేయాలి. స్నానానంతరం తప్పకుండా ఆ లక్ష్మీనారాయణులను పూజించాలి లేదా దేవాలయానికి వెళ్ళి వారిని దర్శనం చేసుకుని రావాలి. మీ శక్తి కొలది లక్ష్మీనారాయణులకు పూలతో అర్చించాలి. ఫలములను నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా ఆ రోజు ఎటువంటి దానాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘ పౌర్ణిమ నాడు దానాలు చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఆ రోజు దాన ధర్మాలు చేయటం వలన సర్వదేవతానుగ్రహం కలుగుతుంది. బీదవారికి భోజనం పెట్టడం వలన మీ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. శని ప్రభావం ఉన్నవారు ఆ రోజున దానం చేయాలి.
చెప్పులు,
ఈ రోజున ఎవరైతే చెప్పులను దానం చేస్తారో వారికి ఉన్న శని దోషాలు సమస్తం తొలగిపోతాయి. అలానే
గొడుగు దానమిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలానే ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేస్తే సౌభాగ్యం లభిస్తుంది.
అలానే చంద్రగ్రహ ప్రభావం వలన సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఆ రోజున ఎవరైనా బీదవారికి వస్త్రదానం చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న చంద్రగ్రహ పీడలన్నీ తొలగిపోతాయి. అలానే కుజ ప్రభావం ఉన్నవారు ఎర్రని వస్త్రాలను దానం చేయాలి. అలానే కందిపప్పును కానీ లేదా ఎర్ర పప్పును కానీ దానం చేయాలి. ఈ రోజున బీద విద్యార్థులకు పుస్తకాలను పంచిపెట్టడం ద్వారా మీ ఇంటిల్లిపాదికి కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే చదువుకునే పిల్లలకు విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలానే ఎవరికైతే రాహుకేతు దోషాలు ఉన్నాయో అలాంటి వారు తేనెను, ఖర్జూరాలను దానం చేయాలి. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఈ రోజున స్నాన దాన జపాది సత్కర్మలు లేకుండా ఈ పౌర్ణిమను గడపకూడదు. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున స్నానం, దానం, పూజలు, మంచి పనులు చేయాలి. ఇదేనండి మాఘ పౌర్ణిమ యొక్క విశిష్టత, గొప్పతనం. మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.